ఇంకా ఇప్పుడున్నటువంటి మన మెయిన్ వార్త ఒకసారి చూస్తే, కేసీఆర్ నువ్వు మనిషివా మృగానివా? నిరుద్యోగులు చస్తున్న పట్టించుకోలేదు, నీ బిడ్డకు మాత్రం పదవులు కట్టిపెట్టినావు. కేసీఆర్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం. కేటీఆర్ నువ్వు మునగాడివైతే ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీటైనా గెలిచి చూపించు, మాకు యూట్యూబ్ అవసరం లేదు, నీ యూట్యూబ్ పగలగొట్టడమే లక్ష్యం, అంటే నీ ట్యూబ్ పగలగొట్టడమే లక్ష్యం. ప్రభుత్వాన్ని కూల్చుతామంటే లాగులు తడిసి లాగులు తడి కొడతాం, అది ఊడదీసి కొడతాం, సారీ, మా ప్రభుత్వాన్ని కూల్చుతామంటే లాగులు ఊడదీసి కొడతాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచినప్పుడే నిజమైనటువంటి విజయం. వచ్చే నెల 2న మరో 6,000 ఉద్యోగాల భర్తీ, త్వరలోనే మెగా డిఎస్సి, కార్యకర్తల త్యాగంతోనే సర్కారు ఏర్పడింది. గుజరాత్ మోడల్ అంటే ప్రభుత్వాలను పడగొట్టడమా? చేవెళ్ల సభలో బీఆర్ఎస్ బీజేపీలపై సీఎం ఫైర్ అయినటువంటి తీరు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడిండు. ఫైర్ అంటే కేసీఆర్ నువ్వు మనిషివా మృగానివా అన్నాడు. ఎస్, నువ్వు మృగం అయితే, నువ్వు మనిషి అంటే మృగంలాగానే ప్రవర్తించుడు. ఆయన మృగం ఏం చేస్తుందంటే ఆకలి అయినాటికి బయటకు వస్తుంది, వేటాడుతుంది, ఆ సంపి ఆ జంతువుని కొండపోయి లోపడేసుకొని తింటుంది. కేసీఆర్ కూడా ఎన్నికలు వచ్చినప్పుడు మీటింగులు పెట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు దంపి మిగతా టైం ఫామ్ హౌస్లో పండేది. దాని తర్వాత అవినీతికి ఫామ్ హౌస్ను ప్రగతి భవన్ను అవినీతికి కేరాఫ్ అడ్రస్గా మార్చుకున్నటువంటి కేసీఆర్ ఒక మృగంలాగా ప్రవర్తించిండు అన్నది జగమెరిగినటువంటి సత్యం. ఎందుకంటే పిల్లలు చచ్చిపోతున్నా ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళ మీద దాడులు చేయించిండు, వాళ్ళ మీద అంటే మాటల దాడి చేసిండు, వాళ్ళను అనేక రకాలుగా అణచివేయడానికి ప్రయత్నం చేసినటువంటి కేసీఆర్ ఇలా మృగంలాగా ప్రవర్తించిండు కాబట్టి మృగమే అంటారు. పిల్లలు చనిపోయినా కానీ పట్టించుకోలే ఆయన. ముఖ్యమంత్రి అంటే తండ్రిల పాత్ర పోషించాల్సినటువంటి ముఖ్యమంత్రి ఇలా మొత్తమే పట్టించుకోకుండా ఉన్నాడు కాబట్టి ఈ పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ నువ్వు మనిషివా మృగానివా? ఎందుకయ్యా నిరుద్యోగులను చస్తున్న పట్టించుకోలేదు? అట్లా సిగ్గు లేకుండా నీ బిడ్డకు మాత్రం పదవులు కట్టపెట్టినావు. నీ బిడ్డలు ఇద్దరు కూడా, నీ కొడుకును 2 సార్లు మంత్రి చేసినావు, నీ బిడ్డకు మంచిగా లిక్కర్ స్కామ్లలో అలౌ చేసినావు, ఎమ్మెల్సీ ఇచ్చినావు, ఆమె ఒకసారి ఎంపీగా కూడా అయింది. నీ అల్లునికి 3 రకాల మంత్రులు ఇచ్చినావు, ఆరోగ్యం ఇచ్చినావు, నీటిపారుదల ఇచ్చినావు, దాని తర్వాత ఫైనాన్స్ ఇచ్చినావు. నీ కుటుంబానికి పెద్ద పదవులను పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజలు, పేద ప్రజలు కానీ లేదంటే నిరుద్యోగులు చనిపోతుంటే పట్టించుకోలేదు. నువ్వు మనిషివా మృగానివా? ఎందుకు ఇంత పాపం చేసినావు? మరి మనిషివా అయితే నువ్వు 7 లక్షల కోట్ల అప్పెందుకు చేసినావు? ఇవన్నీ ఎందుకు అమ్మేసినావు అని చెప్పి కోపంతో ఊగిపోయినటువంటి రేవంత్ ఎడా పెడా ఒక ఆట ఆడుకున్నాడు. కేసీఆర్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం చేసిండు. ఇక్కడ కేటీఆర్ నువ్వు మునగాడివైతే ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీట్ అయినా గెలిచి చూపించు. ఎంపీ ఎన్నికల్లో ఆల్మోస్ట్ బీఆర్ఎస్ బీజేపీ కథమే.
ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ అనే రెండు కథమే. బీజేపీ కూడా గెలిచేటువంటి ప్రసక్తి ఎక్కడ లేదు. మహబూబ్ నగర్లో డీకేఆర్ గెలిచేది లేదు. ఇక హైదరాబాద్లో చుట్టుముట్టు ఇక బండి సంజయ్ కష్టమే. ఆడ ఉన్నాయే రెండో మూడో బీజేపీ, హైదరాబాద్లో ఒకటి, కరీంనగర్ ఒకటి, మహబూబ్నగర్ ఒకటి అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు అనుకుంటారు కానీ అవి కూడా గెలవవు. ఇక కేసీఆర్కి సంబంధించిన ఒక్క సీటు కూడా గెలవదు. నల్గొండలో రావు, మహబూబ్ నగర్ రావు, హైదరాబాద్లో అసలే రావు. హైదరాబాద్లో ఉండేది మల్కాజ్గిరి, ఇంకోటి ఏదో అనుకుంటున్నారు. హైదరాబాద్ కూడా కష్టమే. ఎక్కడ గెలుస్తారుగా అంటే ఎంపీ సీట్లకు అయిపోయింది. ఒక్క సీటు కూడా కేసీఆర్ నువ్వు మునగాడు అయితే ఒక కేటీఆర్ నువ్వు ఒక ఎంపీ సీట్ అనేది గెలిచి చూపించు, అయిపోయి పరువు అయింది. మాకు యూట్యూబ్లో అవసరం లేదు, యూట్యూబ్లో అవసరం లేదు. నీ ట్యూబ్ పగలగొట్టడమే లక్ష్యం. మాకు యూట్యూబ్ అవసరం లేదు అనేది బాగాలేదు. నేను ఏమంటున్నా అంటే యూట్యూబ్లో అవసరం, దొంగ యూట్యూబ్లో అవసరం లేదని చెప్పండి. యూట్యూబ్ అవసరం ఎందుకు లేదు? యూట్యూబ్ ఛానళ్ళు వాస్తవం చెప్పాలి. యూట్యూబ్లో అవసరం లేదనేది బాగాలేదు. ఒకటి, ప్రభుత్వాన్ని కూల్చడం అంటే కూల్చుదామంటే అంటే ఇక్కడ ఉన్నటువంటి యూట్యూబ్లో ఎందుకు వచ్చిందంటే యూట్యూబ్ 33 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి మోసం చేయడానికి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలను, మోసం చేయడానికి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలను తిప్పికొట్టినంతే. యూట్యూబ్ ఏమన్నాడు? 33 కళాశాలలు పెట్టే బదులు 33 యూట్యూబ్ ఛానళ్ళు పెడితే బెస్ట్ అని కేటీఆర్ అనుకున్నాడు. ఎప్పుడైతే కేటీఆర్ ఆ మాట అనుకున్నాడో మాకు ఆ 33 మోసం చేసే యూట్యూబ్ ఛానల్ అవసరం లేదు, వాస్తవం చెప్పేటోళ్ళు దమ్ముండలు ఉంటే చాలు అన్నట్టు మాట్లాడాడు. సరే, అది పక్కన పెడితే ప్రభుత్వాన్ని కూల్చుతామంటే లాగులో ఊడదీసి కొడతాం. ప్రభుత్వాన్ని ఊడదీసామంటే వాళ్ళు ఊడదీయడానికి దమ్ము కావాలి, అంత ఈజీ కాదు. ప్రభుత్వాన్ని ఊడదీస్తే ఊడిపోయేటువంటి ప్రభుత్వం కాదు ఇది. ఇలా ప్రజలు ప్రతి ఒక్కడు కాంగ్రెస్ నుంచి గెలిచినోడు ప్రతి ఒక్కరు కసితోని పోరాటం చేసి వచ్చారు తప్ప కేసీఆర్కు అమ్ముడు పోవడానికో లేకుంటే కేసీఆర్ ఊడదీస్తే ఊసిపోయేది లేదు. అది నరేంద్ర మోడీకి కేసీఆర్ వెన్నతో పెట్టే విద్య అయినా ఇలా ఎవడు దవ్వుకున్న గుంతలో వాడే పడిపోతారు. డబ్బులే పరమావధిగా ఎంచుకున్నటువంటి నరేంద్ర మోడీ అడుగుజాడలో నడిచిన కేసీఆర్, నరేంద్ర మోడీ డబ్బులు దోసుకున్నాడు. ఆయన బినామీల పేర్లున్న ఆదాని అంబానీలు తన పెట్టిండు. కేసీఆర్ డబ్బులు దోసుకొని తన కుటుంబం బినామీల పేర్ల మీద పెట్టిండు. అంత డబ్బు దోసుకున్న కేసీఆర్ను ప్రజలు పక్కన పెట్టారు, నరేంద్ర మోడీ కూడా పక్కన పెడతారు. అంటే అర్థమైంది అంటే ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే ప్రభుత్వాన్ని కూలగొట్టడం అంటే అంత ఈజీ మీకు కాదు. ఎందుకు మీకు ఈజీ కాదంటే పైసలు ఉన్నంత మాత్రాన, కుట్రలు చేసినంత మాత్రాన అన్ని రాష్ట్రాల్లో జరిగినట్టు తెలంగాణలో జరగదు. ఈ దేశంలో అందరు కూడా రోజు ఇప్పుడు ఒకరోజు వచ్చి గొర్రె గుంపులో తోడేలు పడ్డది, ఒక రోజు పడ్డది సేమ్.
రెండో రోజు సేమ్ పడ్డది, మూడో రోజు సేమ్ పడ్డది అంటే దానికి అన్ని రెడీగా ఉంటాయి. దానికి కరెంటు షాక్ ఉంటాయి, దానికి ఉర్లు ఉంటాయి, దానికి అదే గొర్రెకు ఇంకోటి పెడతారు, ఇంకోటి పెడతారు. అంటే సేమ్ దొడ్డిదారిన దొంగదారిన తప్పులకు ఎగబడ్డటువంటి తోడేళ్లను ఎట్లా చంపాలనో ఎట్లా బంధించాలనో ఖచ్చితంగా ఆ యజమానికి తెలిసి ఉంటుంది. అదేవిధంగా మీరు పార్టీని, కాంగ్రెస్ పార్టీని కూల్చుతామంటే జరగబోయేది ఏందనేది అందరికి తెలిసే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచినప్పుడే నిజమైనటువంటి విజయం. 100% స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మొత్తం ఉన్న కాడికి కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే తెలుసు, ఇలా ఊర్లలో ఉన్నటువంటి, గ్రామాలలో ఉన్నట్టు, లేదంటే మండలాల స్థాయిలో ఉన్నటువంటి అందరూ కూడా అభివృద్ధిని కోరుకుంటారు. ఎవరైనా ప్రభుత్వం వైపు ఉంటారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు మొత్తం గెలుస్తాయి. నాకు తెలిసి కేసీఆర్వి ఉంటాయో పోతాయో కూడా తెలియదు. అంటే నామరూపాలు లేకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అవినీతి సామ్రాట్గా కేసీఆర్ నడిపినటువంటి రాజకీయం, ఆ డబ్బులతోనే కలలు గని అధికారంలోకి రావచ్చన్న కలలు కన్నటువంటి కేసీఆర్, ఆ డబ్బే, ఆ అవినీతి అన్నటువంటి పేరే, ఆ ఒక్క మాటే ఇలా కేసీఆర్ రాజకీయంగా మొత్తము ఆయన చూస్తుంటేనే పార్టీ పతనం అయిపోవడం, ఆ పార్టీలో స్థానిక సంస్థలు, ఎంపీలు ఇప్పుడు ఉన్నాయి మొత్తం ఓడిపోతుంటే కేసీఆర్ నరకం అంటే ఎట్లుంటుంది అనేది ఒకసారి రాజకీయంగా ఎంత డబ్బులు ఉన్నా కానీ మనకు ఆనందాన్ని ఇవ్వలేవు. కోట్ల రూపాయలున్నా లక్షల ఎకరాలు ఈ భూమండలం మొత్తం నాదే అనుకున్నా ఇక అనువాదము అనుకోవడమే తప్ప దానివల్ల ప్రజల నుంచి ప్రశంసలు రావన్న సంగతి వీళ్ళు గుర్తెరగాలి. ఎవరి డబ్బులకు ఆశపడ్డా అట్లే ఉంటుంది. స్థానిక సంస్థల ఎన్నికలు గెలిచినప్పుడు విజయం. వచ్చే నెల 2న మరో 6,000 అటువంటి ఉద్యోగాల భర్తీకి త్వరలోనే, వచ్చే నెలలో 6,000 ఉద్యోగాల భర్తీ చేస్తారట. త్వరలోనే మెగా డిఎస్సి అయిపోయింది. త్వరలోనే మెగా డిఎస్సి ఉంటుంది. ఇక వీళ్ళు ఏం మాట్లాడతారు? ప్రతిపక్షాలకు అవకాశమే లేకుండా 10 సంవత్సరాలు పాలించినోడు ఉద్యోగాలు డిఎస్సి లేకపోతే వచ్చి 2 నెలలు కాలేదు, 3 నెలలు కాలేదు ఉద్యోగాలు వేస్తూ ఉన్నాడు. ఈ ప్రతిపక్షాలకు నోరు లేకుండా అయిపోయింది. ఇప్పుడు కార్యకర్తల త్యాగంతోనే సర్కారు ఏర్పడింది. కార్యకర్తల త్యాగంతోనే సర్కారు ఏర్పడింది. ఓకే, రైట్. ఇది గుజరాత్ మోడల్ అంటే ప్రభుత్వాలను పలగొట్టడమా? గుజరాత్ మోడల్ అంటే ప్రభుత్వాలను పలగొట్టడం. గుజరాత్లో సారా తాగి చచ్చిపోయారు. గుజరాత్లో పేద ప్రజలు, దళితులు, బీసీలు గుజరాత్లో 48 మంది సారాయి తాగి చచ్చిపోయారు. అంత దౌర్భాగ్యం. గుజరాత్ అంటే దాని అంత వాసు లేదు. నరేంద్ర మోడీ పాలనలో గబ్బులేసింది. గుజరాత్ అనేది దొంగల ముఠాలకు నా చెప్పిండు కదా రాహుల్ గాంధీ, గుజరాత్లో ఉన్నోళ్ళు ఆదాను అంబానీలు మోదీలు వీళ్ళందరూ కలిసి దోసుకోవడం, బ్యాంకులు పెట్టడం, దేశంలో ప్రజల సొమ్మంతా దోసుకొని మింగేతోళ్ళు ఉంటారు. కానీ ఆ దేశం, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల బతుకులు మార్చే వాళ్ళు వీళ్ళు కారు అని చెప్పి రాహుల్ గాంధీ కూడా చెప్పారు. అది వాస్తవం కారు. నెక్స్ట్ ప్రభుత్వాలను పడగొట్టడం అంటే వాళ్ళ పనే అది. చేవెళ్ల సభలో బీఆర్ఎస్ పై చాలా సీరియస్ అయ్యింది రేవంత్ రెడ్డి.
చేవెళ్ళ సభలో చాలా సీరియస్ అయినటువంటి రేవంత్ రెడ్డి 300 ఎకరాల్లో ఇంకోటి కూడా ఇక్కడ చూడండి, 300 ఎకరాల ఫేజ్ 2 జీనోమ్ వ్యాలీ పెడతా ఉన్నారు. జీనోమ్ వ్యాలీ వికారాబాద్, మెదక్, నల్గొండ జిల్లాల్లో గ్రీన్ ఫీల్డ్ ఫార్మా క్లస్టర్లు కూడా ఏర్పాటు అవుతున్నాయంట. లక్షల కోట్ల పెట్టుబడులతో సర్కార్ ప్లాన్, 5 లక్షల మందికి ఉద్యోగాల కల్పన ఉంటుంది. బయో ఏషియా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డికి జ్వరం పట్టింది పో. ప్రతిపక్షాలకు ఇవన్నీ చేసినాక ఈ జ్వరం పట్టకపోతే ఏం పడుతుంది ప్రతిపక్షాలకు? నీ బిడ్డకు ఉద్యోగాలు లేకుంటే నీకు దుఃఖం వచ్చింది, ఉన్న పలంగా వారికి పదవులు కట్టబెట్టినావు. మరి 10 ఏళ్ళుగా పెళ్లి కాకుండా ఉద్యోగాలు లేకుండా పేదోళ్ళ బిడ్డలు రోడ్ల మీద వీధుల వెంబడి తిరుగుతూ చెట్లకు ఉరేసుకొని చచ్చిపోతుంటే ఒక్క రోజైనా ఆ పేద బిడ్డల యొక్క గురించి ఆలోచించినవా నువ్వు? మనిషివా? మానవ రూపంలో ఉన్నటువంటి మృగానివా? కేసీఆర్, మేము అధికారంలోకి రాగానే 25,000 మందికి నియామక పత్రాలు అందించి మార్చి 2న మరో 6,000 ఉద్యోగాలకు ఈ ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చినాం, తొందరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడాడు. ఇక ఈ దెబ్బకు కేసీఆర్కు ఒళ్ళు జలజరిచిపోతుంది. ఇక అబ్బా నీళ్ళు ముఖం నిద్రపోతున్న ముఖమే నీళ్ళు చల్లినట్టు అవుతుంది. ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు రేవంత్ రెడ్డి. అరే నేను ఇంత మునగాన్ని అనుకుంటే పేపర్ల మీద పెస్తల మీద కొప్పాలు కొట్టి గప్పాలు చెప్పి నా మీద నేనే 80,000 పుస్తకాలు చదివినా, నేను ఇరగదీసినా, నేను కరగదీసినా, నేను పాట రాసినా, నేను డ్యాన్స్ చేసినా, ఇవి గప్పాలు కొట్టిన నాయన ఉంటే ఇవాళ వీడు మొత్తం పనుల గురించే మాట్లాడుతుండే ఈ రేవంత్ రెడ్డి ఏం చేయాలని చెప్పి నిద్ర పట్టని రాత్రులు కేసీఆర్ గడిపేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు ఇవాళ. అది వీళ్ళ పరిస్థితి. ఇవాళ ఇంత ఇటువంటిది ఓ సన్నాసి అంటున్నా ఇక్కడ, ఓ సన్నాసి అంటున్నది ఎన్నికలకు ముందే రేవంత్ రెడ్డి పేరు చెబితే 3 సీట్లు కూడా రేపు 3 సీట్లు రాకపోతుంది అని వేదిక మీద నుంచి కేటీఆర్కు నేను సవాల్ చేస్తా ఉన్నా, విసురుతా ఉన్నా. నీకు చేతనైతే దమ్ముంటే మొగోనివైతే పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీట్ అయినా గెలిచి చూపించు. నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు. మేం అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు. కింది నుంచి కార్యకర్తలాగా జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని మీ అక్రమ కేసులు ఎదుర్కొని జైల్లో మగ్గిన నన్ను నీ అయ్యను, నిన్ను నీ అయ్యను నీ బావమరిదిని బొంద పెట్టి ఇవాళ కుర్చీలో కూర్చున్నాం. ఇక్కడ ఆ కుర్చీ మా కార్యకర్తల త్యాగం. నువ్వు నీ అయ్య ఇచ్చినటువంటి ఆ కుర్చీ అంటే వచ్చి ఆ కుర్చీని కూడా తాకలేరు అని చెప్పి గట్టిగానే వేసుకున్నాడు, గట్టిగానే వేసుకున్నాడు. ఎందుకంటే ఇవన్నీ అంటే ప్రభుత్వం పాలన చేయకుండా మాట్లాడితే మనం అంటుంటే మెగా డిఎస్సి వేస్తా అంటున్నాడు, మెగా డిఎస్సి అంటున్నాడు, రేపు 2 తారీఖు 6,000 ఉద్యోగాల ప్రకటన అంటున్నాడు, ఇక్కడ 300 ఎకరాల జీనోమ్ పేస్ట్ వ్యాలీ అంటున్నాడు. ఇక లక్షల కోట్ల పెట్టుబడితో సర్కారు ప్లాన్ చేస్తా ఉంది, 5 లక్షల మందికి ఉద్యోగాల కల్పన అంటుంది, బయో ఏషియా సదస్సులు ఏమేమో మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఇస్తా ఉన్నాడు, కల్పన చేయడానికి ముందుకు వస్తున్నాడు. నిన్ననే 500కు సిలిండర్ పథకం ప్రారంభమైంది, 200 యూనిట్ల విద్యుత్ ప్రారంభమైంది, ఆల్రెడీ బస్సు ఉచిత బస్సు ప్రారంభమైపోయింది, ఆరోగ్యానికి సంబంధించిన బీమా సంబంధించినటువంటి 10 లక్షల బీమా కూడా ప్రారంభమైపోయింది. ఈ విధమైనటువంటి ప్రభుత్వాన్ని నడుపుకుంటూనే ఇవన్నీ నెలకు 25 తారీఖు దాటినాక ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలకు జీతాలు ఇచ్చేటువంటి కేసీఆర్ నుంచి ఇలా 4 తారీఖు 1వ తారీఖు జీతాలు ఇచ్చేటువంటి స్థాయికి ప్రభుత్వం వచ్చిందంటే రాష్ట్రం కుదుటపడదని టెన్షన్ లేదు.